కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఎల్లమ్మ దేవాలయంలో పూజారిగా అవకాశం కల్పించాలి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణం చెందిన స్వామి అనే నేను గత తాత ముత్తాతల కాలం నుండి హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో పట్నాలు వేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని, నిరుద్యోగినైన తనకు ఎల్లమ్మ దేవాలయంలో పూజారిగా అవకాశం కల్పించి ఆదుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను స్వామి కోరారు. ఆగమశాస్త్ర ప్రకారం ఉత్తీర్ణత పొందిన నేను దేవాలయంలో పూజారిగా పనిచేస్తూ అన్ని రకాలుగా అర్హతలు కలిగి ఉన్నారని, కావున తమకు అవకాశం కల్పించి ఆదుకోవాలని కోరారు.
Right, okay.
నేను హుస్నాబాద్ మండలం గ్రామం, జిల్లా సిద్దిపేటకు చెందిన బైండ్ల కళాకారుడను. నేను తాతల ముత్తాతల నుంచి పూర్వం నుండి నేను రే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ముందు హక్కుదారుడను. నాకు ఒక కండక్టర్ ఎదురు తిరిగితే ఈవో గారికి చెప్పిన, పోలీసు డిపార్ట్మెంట్కి చెప్పిన, కలెక్టర్ చెప్పినా నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు. నేను పూర్వం నుండి హక్కుదారుడు. కాగితాలు కూడా ఉన్నాయి, గుళ్ళే ఉన్నాయి, దేవస్థానాలు ఉన్నాయి, అన్ని పరిశీలించి చూడండి అంటే ఎవరు పట్టించుకుంటారు. ఇవాళ నేను పొన్నం ప్రభాకర్ గారికి కాపిచ్చిన ఆయన దయ ఇక అని చెప్తున్నాను. ఇది పరిశీలించి ఈవో గారు, చైర్మన్ గారు ఇద్దరు కలిసి తలుచుకుంటే ఒక నిమిషంలో అయిపోయే పనిగా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు తరతరాల నుండి.
నీకే.
నాకు ఎల్లమ్మ గుళ్ళే గ్రామదేవత పూజారులు పూజారిగా పట్నాలు వేసే హక్కుదారులను అది కావాలి. అసలు నేను అగమ పరీక్ష పాస్ అయిన దేవాలయంలో నాకు ఎండోమెంట్ వాళ్ళు పూజారి చేయాలి. ఆ దానికి సంబంధించిన ఎగ్జామ్ రాసిన ఐదు వందల రూపాయలు డీడీ కట్టి అది లేకున్నా మంచిగా కనీసం పట్నాలు వేసుకొని బతుకుదామంటే నాకు ఛాన్స్ ఇస్తలేరు. నేను హక్కుదారుడు, నా కాగితాలను చూడండి మీరు. ఇంకోటి, అసిస్టెంట్ కమిషనర్ నుంచి లెటర్ వచ్చి ఒక ఆరు నెలలు అవుతుంది నా గురించి. దాన్ని తీసి ఇప్పి చదివి అక్కడికి పంపితే అవుతుంది పని. కానీ నాకు అది తీస్తలేరు, మూలకే పెట్టిర్రు. అసిస్టెంట్ నుంచి కమిషనర్ సంగారెడ్డి నుంచి వచ్చింది నా గురించి లెటరు దేవాలయానికి, ఇంకా ఇస్తలేరు దాన్ని. దయచేసి ఈవో గారు, చైర్మన్ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నా గురించి చొరవ తీసుకొని నాకు రేణుకా ఎల్లమ్మ దేవాలయం ముందు నిరుద్యోగి అయిన నాకు దయ ఉంచి పట్నాలు వేసుకునే తాతల ముత్తాత హక్కు నాకు కల్పించి నన్ను ఆదుకోగలరని నేను మీకు మనవి చేస్తున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.